Hi, hello, welcome to Mega9 Boxoffice. This is Akshaya. Akkineni Naga చైతన్యతో cinema చేయాలని ఓ డైరెక్టర్ స్టోరీ రెడీ చేశాడు. స్టోరీ లైన్తో మెప్పించిన ఆ డైరెక్టర్ ఫుల్ స్టోరీతో మాత్రం ఒప్పించలేకపోయాడు. ఆ తర్వాత మాస్ మహారాజా రవితేజతో సినిమా సెట్ అయిందని వార్తలు వచ్చాయి. ఇప్పుడు ఈ సినిమా గురించి అప్డేట్ లేదు. కానీ నితిన్తో సినిమా ప్లాన్ చేస్తున్నాడని ఓ కొత్త కబురు ఫిల్మ్ నగర్లో వినిపిస్తుంది. ఇంతకీ ఆ డైరెక్టర్ ఎవరు? నితిన్తో మూవీ సెట్స్ పైకి వచ్చేది ఎప్పుడు? Naga Chaitanya కోసం కథ రెడీ చేసిన డైరెక్టర్ ఎవరో కాదు, కిషోర్ తిరుమల. నేను శైలజ, ఉన్నది ఒకటే జిందగీ, చిత్రలహరి, ఆడాళ్ళు మీకు జోహార్లు తదితర చిత్రాలను తెరకెక్కించి ఫీల్ గుడ్ స్టోరీస్ను బాగా డీల్ చేయగలడు అనే పేరు తెచ్చుకున్నాడు కిషోర్ తిరుమల. అయితే ఈ టాలెంటెడ్ డైరెక్టర్ నుంచి కొత్త సినిమా వచ్చి చాన్నాళ్ళు అయింది. ఆ మధ్య నాగ చైతన్యతో సినిమా చేయటం కోసం ఓ కథ రెడీ చేశాడు. కథ విని చైతూ స్టోరీ లైన్ బాగుంది, ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేయమన్నాడట. అయితే ఫుల్ స్క్రిప్ట్తో మాత్రం కిషోర్ తిరుమల మెప్పించకపోవటంతో ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. నాగ చైతన్యతో ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయిన తర్వాత మాస్ మహారాజా రవితేజతో సినిమా చేయటం కోసం స్టోరీ రెడీ చేస్తున్నాడని టాక్ వినిపించింది. ఈ ప్రాజెక్ట్ ఫిక్స్ అంటూ జోరుగా ప్రచారం జరిగింది. అయితే ఈ సినిమా గురించి అప్డేట్ రాలేదు. కానీ నితిన్తో సినిమా చేయటం కోసం స్టోరీ రెడీ చేస్తున్నారని తెలిసింది. Nithin వరుస ఫ్లాప్లతో కెరీర్లో బాగా వెనుకబడ్డాడు. తమ్ముడు సినిమా రిలీజ్కి రెడీగా ఉంది. దీని తర్వాత బలగం వేణుతో ఎల్లమ్మ అనే సినిమా చేయబోతున్నాడు. అలాగే విక్రమ్ కే కుమార్తో ఓ సినిమా చేయటానికి ఓకే చెప్పాడు. అయితే కిషోర్ తిరుమలతో సినిమా ఓకే చేసినా సెట్స్ పైకి వెళ్ళటానికి టైం పడుతుంది. మరి సక్సెస్ కోసం ఎదురు చూస్తున్న Nithin, కిషోర్ తిరుమల ఇద్దరు మళ్ళీ ఫామ్లోకి వస్తారేమో చూడాలి.